వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మహర్షులు అందించినటువంటి సంస్కృతిలో వేదములు మొదలుకుని పురాణముల్లో కూడాను అప్పటికే మన నాగరికత ఎంత అభివృద్ధి సాధించింది అనేది తెలుస్తుంటుంది. రకరకాలటువంటి వృత్తుల వారు వారి యొక్క గొప్పతనము కూడా వేదాదుల్లో ప్రస్తావన చేయబడుతున్నది. ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయదారులు, అదేవిధంగా వృత్తి పనివారైనటువంటి అనేక రకాలైనటువంటి నిపుణుల్ని దేవతా స్వరూపాలుగా భావించి నమస్కరించడం కూడా మనకి వేదంలో కనబడుతుంది. నమ కర్మారేభ్య కులాలేభ్యశ్చ భో నమః అనొక మంత్రం మనకి రుద్రంలో ఉన్నది. అంటే కమ్మరి కుమ్మరి మొదలైన వారి రూపంలో ఉన్న రుద్రునికి నమస్కారము అనే దాని యొక్క భావం. అంటే హిందూ మతం ఏదో పూజలు చేసుకునేవాళ్ళు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు లేదా పాలన చేసుకునేటువంటి వర్గాలకు మాత్రమే కాకుండా శ్రమజీవులకు సంబంధించినది అని అర్థమవుతుంది ఇక్కడ. అంటే హిందూ మతంలో ఒక వృత్తి, ఒక పనివారు వారికి సంబంధించిందే కాదయ్యే హిందూ మతం. అన్ని రకాల కులాల వారు, అన్ని రకాల వృత్తుల వారు, అన్ని రకాల వర్ణాల వారికి కలిపి హిందూ మతం. ఇది తెలుసుకోవాల్సినది. అందుకే హిందూ ధర్మంలో అన్ని కులాల వారిని కూడాను భగవత్ స్వరూపంగానే భావన చేసి నమస్కరించారు. అదే సమయంలో ఏ కుల వృత్తులకి కానీ అదేవిధంగా ఏ నైపుణ్యానికి కానీ దాని మర్యాద దానికుంటుంది. అందుకే ఒకరు తమ వృత్తిని గౌరవించుతూ దాన్ని పాటిస్తూ ఇంకొక వృత్తిని చూసి అయ్యో అది దీనికంటే గొప్పది కదా, దాని వైపు వెళ్ళాలి అని భావించడం కూడా తప్పే. అదేవిధంగా ఇది నాది గొప్ప పని, వాడి తక్కువ పని అని తక్కువ వృత్తిలో వారిని అణచివేయడము తప్పే. ఈ రహస్యాన్ని మన కృష్ణ పరమాత్మ గీతలో చెప్తూ దివ్యమైన ఒక మాట చెప్పాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అని. స్వధర్మం విగుణంలా కనబడ్డప్పటికీ కూడా దాన్ని అనుష్ఠించడం చాలా మంచిది, పరధర్మం కంటే స్వధర్మాన్ని అనుష్ఠించడం గొప్పది అని చెప్పారు. ఎందుకంటే సృష్టిలో దేని ప్రత్యేకత, దేని ప్రయోజనం దానిదే. సమాజంలో ఒకరి వల్ల ఒకరు జీవిస్తూనే ఉంటారు. ఎవరి అవసరం పడితే వారే భగవంతునిగా కనబడుతూ ఉంటారు. ఇది తెలుసుకోవాల్సింది. ఇప్పుడు ఆలయంలో ఒక అర్చకులు ఉంటారు, కానీ అర్చకుల కోసమే ఆలయం కాదు. ఆలయం దేనుకున్నది అంటే మొత్తం దేశక్షేమం కోసం ఉన్నది. ఆలయంలో జరిగే అర్చనల సంకల్పాలు మనం పరిశీలించినప్పటికీ కూడా దేశక్షేమం, లోకక్షేమం, ప్రకృతి క్షేమం, ఆ రాజ్యంలో లేదా ఆలయం ఉన్నటువంటి గ్రామంలో, నగరంలో ఉన్నటువంటి చాతుర్వర్ణ్యాల వారు, అన్ని మతాల వారు క్షేమంగా ఉండాలని సంకల్పంలోనే చెప్తారు. దానికి సంబంధించిన విధానాలు, దానికి సంబంధించిన పూజలు, ప్రకృతి శక్తులు, గ్రహశక్తులు వాటిని శాంతిపరచడం, అక్కడ దేవతాలయంలో ఉండేటువంటి మంత్రము, యంత్రము ఏ నియమాలతో ఉన్నాయో ఆ నియమాలను అనుసరించి ఆరాధించడం, ఈ పద్ధతుల్లో జరుగుతున్నది మొత్తం లోకక్షేమం కోసమే. అందుకే కేవలం అర్చకుల కోసం ఆలయం కాదు, ఆలయం లోకక్షేమం కోసం. ఆలయంలో ఉన్న దైవశక్తిని పరిరక్షించే బాధ్యత తీసుకుని ఆ దైవశక్తిని నియమించేటువంటి పద్ధతుల్లో ఎలా ఉండాలో అలా ఉంటూ ఆ నియమాలు పాటించే వాళ్ళు ఎవరో వాళ్ళని అర్చకులు అని అంటారు. అయితే కేవలం అర్చకులు మాత్రమే ఆలయం మీద ఆధారపడి ఉండరు. ఆలయం ఎందరికో పోషణ కల్పిస్తూ ఉంటుంది. సమాజంలో ఉన్న అన్ని వృత్తుల వారు ఆలయాన్ని ఆధారం చేసుకుని జీవిస్తూ ఉంటారు. అర్చకాది వృత్తుల వెనకాల ఒక పరంపర ఉంటుంది. అది కేవలం పుస్తకాలు చదువు, ఆగమశాస్త్రాలు చదువు, పూజా విధానాలు నేర్చుకుంటే సరిపోదు. ఆ తండ్రి, తాత వీళ్ళందరూ అనుష్ఠిస్తూ వస్తారు. దానికి తగ్గ ఇంట్లో సదాచార పరంపర, ఋషి పరంపర, గోత్ర పరంపర ఇవన్నీ ఉంటాయి. అటువంటి వాతావరణంలో, అటువంటి గృహ పర్యావరణంలో పెరిగినటువంటి వారికి కేవలం ఆగమశాస్త్రం మాత్రమే కాకుండా సంపూర్ణంగా ఆలయాన్ని ఎలా చూడాలి, దేవతను ఎలా చూడాలి అనేది అర్థమవుతుంది. అటువంటి అర్చనాకత్వ జీవన విధానం ఒకటి ఉంటుంది. ఆ జీవన విధానంలో జీవించాలి. అంతేకాదు, అటువంటి వారు వేదములు చదివి, శాస్త్రములు చదివి అవన్నీ క్షుణ్ణంగా గుర్తుపెట్టుకుని ఆ ప్రతిభా పాటవాలతో వాళ్ళు ధారణాశక్తితో ఆరాధన చేస్తున్నారంటే అందరూ ఉన్నటువంటి దివ్యత్వాన్ని, జ్ఞానాన్ని మనం గౌరవించాలి. అన్ని కులాల వారి, అన్ని వర్ణాల వారి హితం కోరుతున్న హిందూ మతంలో అన్ని వర్ణాల వారు హిందూ దేవతలను ఆరాధిస్తూ వాళ్ళ అనుగ్రహం పొందుతూనే ఉన్నారు. అందుకే మన వెంకటేశ్వర స్వామి మొదలైన ఆలయాలకి బడుగు వర్గాల మొదలుకొని అగ్రవర్గాల వరకు అందరూ భక్తులు ఉన్నారు. అందరినీ స్వామి అనుగ్రహిస్తున్నాడు. ఇన్ని కులాలకు గొడుగునిచ్చి రక్షిస్తున్న హిందూ ధర్మానికి నమస్కరిస్తూ స్వస్తి.